ఈరోజు జయహో బీసీ సభకు విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షుడైనటువంటి సత్ర రామకృష్ణ గారిని, అదేవిధంగా ఎల్లప్ప గారిని, జనసేన పవన్ కుమార్ గారిని, ఇక్కడికి సిద్ధయ్య, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, మాజీ ఎంపీటీసీలకి, మాజీ సర్పంచులకి అందరు కూడా, గూళ్యం గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల వచ్చినటువంటి ప్రజలకు అందరు కూడా నేను పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు మీకు అందరికీ కూడా తెలుసు, జయహో బీసీ అని మాటలతో కాదు చేతలతో చూపించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక్క మన తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మన జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ బీసీలను ఎంత దూరం పెట్టినారో మీకు అందరికీ కూడా తెలుసు. పేరు బీసీకే అంటున్నారు కానీ ఒక్క అధికారం కూడా ఇచ్చినటువంటి ఘనత వాళ్ళకు లేదు. కానీ ఆ రోజుల్లోన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్ చైర్మన్ల ద్వారా మీకు అందరికి కూడా ప్రతి ఒక్క బీసీ కులాలకు అన్నిటికి కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చి మీకు అందరికి కూడా ప్రభుత్వం సాయం చేసినటువంటి ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మీకు అందరికీ తెలుసు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏ విధంగా మిమ్మల్ని అందరినీ అడగదొక్కింది. కనీసం ఒక్క కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్లు ఉన్నా ఒక కార్పొరేషన్ లో కూడా కుర్చీలు లేవు కూర్చోవడానికి. కనీసం ఏమన్నా మీకు సహాయం చేస్తున్నారంటే ఆ సహాయం కూడా లేదు. ఏ విధంగా చూసినా కూడా, ఎప్పుడు చూసినా కూడా మేము ఏదో ఇస్తున్నాం, ఏదో చేస్తున్నాం అని అంటున్నారు. ఏమి ఇస్తున్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను ఈరోజు మిమ్మల్ని. ఈ ప్రభుత్వాన్ని ఏమి ఇస్తున్నారు? కనీసం ఒక్కరికన్నా అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు అందరు కూడా బీసీలకి ఏ న్యాయం కావాలన్నా కూడా, ఆఖరికి పిల్లలు చదువుకుంటున్నారన్న పిల్లలకి, అదేవిధంగా ఎవరైనా బీద వాళ్ళు ఉన్నారు, ఎవరైనా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారంటే ఆ రోజుల్లో కూడా మీకు కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, పనిముట్లు కానీ ఏదైనా కానీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చినారా లేదా అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను. ఇచ్చినారా? మళ్ళీ ఈ రోజు ఒక్కటన్నా ఇస్తున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇది బీసీ అంటేనే బలం ఉన్నటువంటి నాయకులు బి అని, సి అంటే చనిపోయేదాకా కూడా మాట ఇచ్చి తప్పని వారు బీసీలు అని చెప్పి మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట మీద ఉంటారు. ఒకటే ఈ రోజు నాకు ఈ రోజు ఇంత ఆదరణ ఈ ఊర్లో ఆదరిస్తున్నారు అంటే గూళ్యం ప్రజలు ఈ రోజు నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా మేము మీకు అందరికి కూడా సహాయాలు చేసినాము. నేనైతేనేమి, అదేవిధంగా కేశవరెడ్డి అన్న అయితేనేమి, ఎప్పుడైనా కానీ మీకు ఏం కావాలన్నా కూడా ప్రతి ఒక్కరికి చేసినటువంటి ఈ గూళ్యం గ్రామానికి ఆ రోజుల్లోనే ఎంపీటీ జెడ్పీటీసీగా స్వామి నిలబెట్టినాము. అదేవిధంగా ఎంపీపీగా కూడా అంబమ్మని నిలబెట్టి ఆ రోజు ఎంపీపీని చేసినాము ఈ ఊరు నుంచి. అంటే ప్రతి ఒక్కరికి కూడా సామా సామాన్యునికి కూడా మేము న్యాయం చేసినటువంటి కుటుంబమే కానీ మేము అన్యాయం చేసినటువంటి కుటుంబం కాదు అని చెప్పి చెప్తున్నాను. ఈ రోజు మీరు అందరూ చెప్తున్నారు, ఎందుకంటే ఈ రోజు ఏం చేసినా కూడా ఒక కోట్ల కుటుంబము పేదవారిని ఆదరిస్తుంది, అదేవిధంగా గుండెల్లో దాచుకుంటుంది అనేది మాత్రం ఒక్కసారి ఆలోచించండి. నేను కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీకు నీళ్లు కావాలా అంటానంటే మీకు అందరికీ తెలుసు, గత మూడు సంవత్సరాల నుంచి కూడా నా దగ్గరికి వచ్చిన వెంటనే మీకు అందరికి నీళ్లు ఇడిపించినాను. మిరప పంట ఎండిపోతా ఉంది, ఒడ్లు ఇది పంట నీళ్ళు లేక ఇది చేస్తా ఉన్నారు అంటానంటే వెంటనే వాళ్ళతో మాట్లాడించి ఇచ్చినాను. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మీకు చేసినారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీ కులం మీ కులం అని చెప్పి ఇక్కడ మెజార్టీ కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చినారు. నేను దానికి బాధపడను, ఎందుకంటే ఎవరైతే చేస్తారో వాళ్ళు మీరు చేస్తారని చెప్పి చేసినారు, కానీ వాళ్ళు చేయలేదు. ఏమీ లేకుండానే మేము చేసినామనేది చెప్పి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి నేను మీకు ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంత ఉండి ఈరోజు ఒక ఇద్దరు కూలీలను పెట్టి ఆడ అసలు నిజంగా కూడా నాకు ఎంత బాధ అనిపించిందంటే, అసలు వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఆ మురికి కాలువలు అంత మురికిగా ఉంటే అమ్మ మేము దోమలు కుడుతున్నాయి, మాకు ఏమీ లేదు, మరి ఎట్లా చేస్తారు అని చెప్పి చెప్పినారు. నిజంగా నేను చెప్తున్నాను, రేపు వచ్చినాక ఇట్లాంటివన్నీ ఉండవు. మంచినీళ్ళు పక్కన మీకు ఎల్ఎల్సి కాలువ పెట్టుకొని ఎల్ఎల్సి దగ్గర నుంచి కూడా మీకు తుంగభద్ర దగ్గర నుంచి కూడా నీళ్ళు రా రాకుండా చేసినటువంటి ఘనత మహా అంటే ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఉంది. అక్కడి నుంచి తాగేటందుకు నీళ్ళు లేవని చెప్తుంటే నిజంగా కూడా నేను తల దించుకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అధికారంలో ఉండి ఏం చేసినారు, అధికారంలో ఉండి ఏం చేసినారని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. తాగేటందుకు ఎక్కడా కానీ ఈ ఆలూరు తాలూకాలోనే నీళ్ళు లేవు అంటుంటే మన దగ్గర నుంచి ఎంతో మందికి అనంతపూరు, మళ్ళీ అదేవిధంగా మెడ్రాస్ వరకు పోతా ఉన్నాయి మన నీళ్లు. కానీ మన దగ్గర మాత్రం నీళ్లు తాగేటందుకు లేవు. దయచేసి నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఈ రోజు నాకు అధికారం లేదు, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చినాక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆ రోజు మీకు మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, అదేవిధంగా డ్రైనేజీలు అయితేనేమి, ప్రతి ఒక్కటిని ఈ ఊరు నుంచే ప్రారంభిస్తా అని చెప్పి నేను మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మాకు కన్న తల్లి లాంటి ఊరు ఈ ఊరు. మేము ఎప్పుడైనా కానీ మిమ్మల్ని సొంత బిడ్డలుగానే చూసుకున్నాం, కానీ మిమ్మల్ని ఎప్పుడు మేము దూరం పెట్టలేదని చెప్పి మాత్రము ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఏది చేసినా ఏం చేసినా దయచేసి మీరు ఒక్కటే, ఇన్ని రోజులు ఈ రాక్షస పాలన చూసినారు. జగన్ ఏమైనా చేసినాడంటే ఏమీ చేయలేదు. కానీ సూపర్ సిక్స్ అని చెప్పి మీకు చంద్రబాబు నాయుడు గారు ఆరు ఇచ్చినాడు. అవి చేసినారు అంటారంటే ఖచ్చితంగా అవి మీకు వస్తాయి. ఎందుకంటే ఈరోజు ఒక గ్యాస్ ముందు పోవాలంటారంటే ఒక గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలంటే మనం పన్నెండు వందలు పెడుతున్నాం. అటువంటివి మీకు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ అని చెప్పి చెప్పినాడు. అదేవిధంగా బస్సు ఫ్రీ. మళ్ళీ ఇంకొకటి కూడా, ఎవరైతే పొలాలు సొంతంగా చేసుకుంటున్నారో లేదంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారో మీ దాంట్లోన వాళ్ళందరికీ కూడా రెండు పాస్బుక్లు చేసుకున్నా కూడా మూడు ఎకరాలు ఉంది అంటే ఎకరన్నర ఎకరన్నర చేసుకున్నా కూడా మీకు ప్రతి సంవత్సరము ఇరవై వేలు ఇస్తున్నారు. ఎందుకంటే మీరు పోయి అప్పులు తెచ్చుకోవాలంటారంటే మీకు ఇబ్బందులు అవుతాయి, అప్పులకు వడ్డీలు కట్టాలా, మళ్ళీ మనం ఇది చేయాలంటారంటే కూడా అవన్నిటిని కూడా చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. బీసీలకి న్యాయం, ఎందుకంటే బీసీలు అంటూనే ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టేది వాళ్ళ మీద ప్రతి ఒక్కరికి కూడా లేనటువంటివి. మీరు ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కి పోయి వచ్చినారు ఈ ఊర్లో వాళ్ళు. నేను కొట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ వాపస్ పంపించిన. ఎందుకు వాళ్ళు చేసిన తప్పులేంటి ముందు చెప్పండి. అసలు అంత కేసులు పెట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్లే మీ మీదకి వచ్చి వాళ్లే ఇది చేసి మిమ్మల్ని కేసులోకి తోస్తున్నారు. ఏమంటే ఎస్సీ ఎస్టీ కేసు ఎక్కడి నుంచి వచ్చింది ఎస్టీ ఎస్సీ కేసు? అంత ఊర్లో బాగుండాలని మనం చెప్పాలా కానీ ప్రేరేపించి వాళ్ళని కేసులు పెడితే ఊరుకుంటారు అనుకుంటున్నారా? అటువంటివి ఏమి బీసీలని ఏదన్నా అన్యాయం చేసినారంటే ఖచ్చితంగా బీసీలనే కాదు ఎవరిని ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ ఎవరిని అన్యాయం చేసినా నేను ఊరుకుండే ప్రశ్న లేదు అని చెప్పి ఈ సభాముఖంగా కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను. ఏదన్నా జరిగిందంటే వాళ్ళు నా వాళ్ళు, ఖచ్చితంగా నా వాళ్ళ మీద చెయ్యి పడిందంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు అని చెప్పి నేను ఈ సభాముఖంగా కూడా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఉంది అంటే మాట కూర్చొని పది మంది ముందు మనం సమాధానం చేసుకొని ఉంటే అక్కడికి ఏదైనా ఉంటే గొడవలు ఉంటే సర్దుమణగాలి కానీ ఊరికే కేసులు పెడితే అయిపోయిందా? ఈ రోజు మీ గవర్నమెంట్ ఉండొచ్చు, రేపు నా గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను అట్లా సాధిస్తే, కానీ నేను అట్లా సాధించను. ఎందుకంటే న్యాయం అనేది ఎక్కడుంటే అక్కడ మీరు మా పోరాడండి, ఆ న్యాయాన్ని మేము కూడా సహకరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా కూడా వాళ్ళకి కూడా తెలియజేసుకుంటున్నాను. ఏది చేసినా కూడా ఒక న్యాయం అనేది ముందుకు పోండి. ఎందుకంటే డబ్బులు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ మనిషి విలువ మాత్రం చచ్చినాక కూడా వాడు అనుకునేటట్టుగా ఉండాలని చెప్పి మాత్రం ఈ సభాముఖంగా అందరికీ చెప్తున్నాను. నేను ఒక్కరికే కాదు అందరికీ చెప్తున్నాను. ఆ విలువలు ఉన్న రోజే మనం మనిషి పుట్టుక పుట్టినందుకు కూడా సార్థకం అనేది మాత్రం నేను ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఏ విధంగా చూసినా కూడా కేసులు అయితేనేమి, అదేవిధంగా పిల్లలు ఈరోజు అమ్మఒడి అంటున్నాడు. అమ్మఒడి అంటే ఇంట్లో ఒక్క పిల్లకే ఇస్తాడు, ఇంకో పిల్ల ఏం చేయాలా? ఆ పిల్ల ఏడ్చాలనా? అంటే నేను నేను పోకూడదు, అక్క చదువుకుందో లేదంటే చెల్లెలు చదువుకుందో అంటే ఒకరు పనికి పోవాలా? అట్లా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా నేను చదివిస్తాను అని చెప్పి అన్నాడు అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఆ రోజుల్లోన విదేశీ విదేశానికి పోవాలన్నా కూడా ఉద్యోగాల కోసం మేము పోతున్నాము అంటే కార్పొరేషన్ ద్వారా మీకు లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కల్పించినారు. అదేవిధంగా మళ్ళీ రేపు వస్తే కూడా ఆయన ఒకటే చెప్తున్నాడు, అందరినీ కూడా నేను సమానంగా చూస్తాను, అందరినీ సమానంగా చేస్తాను అని చెప్పి. ఎందుకంటే ఈ రోజు అమెరికాలో ఉండేటోళ్ళు మొన్న డెబ్బై రెండు రోజులు ఆయన జైల్లో పడితే ప్రతి ఒక్కరు అమెరికా నుంచి కూడా అక్కడి నుంచి అయ్యో లేదు వాళ్ళు గుడి గుడి ఉన్నది ఉన్నది మనం స్టాప్ చేయడానికి రాదు, అయ్యో ఆయన అక్కడున్నారు, తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఉద్యమంలో పాల్గొనేటట్టుగా చేసినారు. అదే జగన్ పోతే జగన్ ఎవరు పలకరియలేదు, వాళ్ళ ఫ్యామిలీ మాత్రం కూర్చొని చేసింది. ఈ రోజు ముఖ్యంగా ఆయన ఒకటే అడుగుతున్నాను, నీ ఫ్యామిలీలోన నువ్వు వదిలిన బాణం అని చెప్పి ఈ రోజు నీకు షర్మిలమ్మ అన్ని కూడా ఎదురు చేస్తా ఉంటే కనీసము నువ్వు ఫ్యామిలీలో చక్కబెట్టుకోలేవు, నువ్వా మాట్లాడేది అని చెప్పి నేను ఈ సభాముఖంగా ఆయనకు తెలియజేసుకుంటున్నాను. సివి అవన్నీ నేను విడుదల చేస్తా అంటున్నాడు. ఇన్ని రోజులు చేయని విడుదల ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడు అంటానంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ మీరు నాకు ఓటేయాలా, ఖచ్చితంగా కూడా మీరు నాకు ఓటేస్తే నేను ఖచ్చితంగా గెలిపిస్తాను అంటాను అంటున్నారు. అంటే నువ్వు ప్రజలకు చెప్పిన ఐదేళ్ల నుంచి ఊరుకుండి ఇప్పుడు నేను చేస్తాను అంటే ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారా అని చెప్పి నేను సభాముఖంగా ఆయనకి సవాల్ విసురుతున్నాను. ఎందుకంటే ఏం చేసినా కూడా అయిపోయింది. ఈ రోజు సిద్ధం సిద్ధం అంటున్నావు, ఎక్కడికయ్యా సిద్ధం? నీ సిద్ధం ఇంటికి పోవడానికి సిద్ధమా అని చెప్పి నేను సభాముఖంగా ఆయనకి అడు అడు ఆయన్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే సిద్ధం అనేది ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు సిద్ధం అని చెప్పి ఏదో మ్యూజిక్ పెడితే ఇంకా పది సెకండ్లు ఉన్న ఉన్న ఉన్నప్పుడే దాన్ని మాట్లాడేది స్టాప్ చేపించేసి తను మాట్లాడుతున్నాడు. అంటే సిద్ధము మనకిచ్చినాడు, తెలుగుదేశం పార్టీకి సిద్ధం, మనం సిద్ధము, మనం అన్నింటిని కూడా తోసుకొని ముందుకు పోతామని చెప్పి మనకిచ్చేసి ఆయన ఇంటికి వెళ్ళిపోయింది అని చెప్పి మాత్రం ఆ దాంతోన మ్యూజిక్తోన వినడం జరిగింది. మీరు విన్నారా లేదా మరి నేనైతే విన్నాను. అది ఇంకా ఉండంగానే ఆ పది సెకండ్లు ఉండంగానే ఆయన ముగిచ్చేసినాడు, ముగిచ్చి స్పీచ్ మొదలు పెట్టినాడు. ఏదన్నా కానీ మనిషికి ఆతురత అనేది ఒకటి ఉండొద్దు. ఎందుకంటే నిదానంగా ఆలోచించండి, ఆలోచించి ఏదైనా కానీ చేస్తే అప్పుడు దానికి పరిశు పరిశుభ్రత అనేది ఒకటి, అంటే పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యం ఒకటి అన్నిటినీ ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా కూడా ఆయనకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు నీ నీలో ఉన్నటువంటి కళంకాన్ని తీసేయమని, ప్రజలకి ఏం కావాలో అది చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళందరినీ సభాముఖంగా కూడా ఆయన అడుగుతా ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పి నేను అది చేస్తాను ఇది చేస్తానంటే మీరు నమ్మే స్థితిలో ఉండారా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఏ విధంగా చూసినా కూడా ఆయన ఏ విధంగా చూసినా కూడా ప్రజలు పనికొచ్చే పని చేయటం లేదు. తన సొంతానికోసం చేసుకుంటున్నాడే కానీ వేరే విధంగా చేయటం లేదు. ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు. ఇంకా నీకు డెబ్బై మూడు రోజులు ఉంది, డెబ్బై రెండు రోజులు ఉంది. ఆ డెబ్బై రెండు రోజుల్లో ఏమన్నా మారుతావా అంటానంటే ఏం మారడు. కానీ నేను గెలుస్తా. ఎట్లా గెలుస్తాడు అంటానంటే ఓటుకి ఐదు వేలు ఇస్తాడంట. తీసుకోండి ఐదు వేలు, ఎందుకంటే అవి మీవే డబ్బులు. మీ తలపైన చేతులు పెట్టి ఈ రోజు ఇచ్చినటువంటి డబ్బులు మీరు తీసుకోండి, కానీ ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకి ఓటు వేయండి అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి చెయ్యాలా అంటానంటే మళ్ళీ రేపు చంద్రబాబు నాయుడు గారు రావాలా, అభివృద్ధి జరగాల. అయితే సాయం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే ఒక విజన్ ఉన్న లీడరు, ఆయన ఏది చెప్పినా కూడా మనం నమ్మే స్థితిలో మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా. అదే జగన్ చెప్తే నమ్మే స్థితిలో మనం ఎవరం లేము. ఎందుకంటే ఆయన ఐదేండ్లు చూసినాం, ఏదన్నా ఒక్కటి హామీ ఇచ్చి తలల పైన చేయి పెట్టి అన్ని చేసినాడు, కానీ ఏ హామీలు కూడా ఆయన అమలు పరచలేదు. అందుకని చెప్పి ఖచ్చితంగా పోనీ జరగాల. కానీ ఇంకో చెప్పింది మేము వినే స్థితిలో లేము అనేటట్టుగా పరిపాలిస్తే ఆ పరిపాలన ఏ విధంగా ఉంటుందంటే ప్రజలకు అందరికి కూడా కంట కన్నీరు ఒలికే విధంగా ఉంటుందని చెప్పి మాత్రం ఈసారి జగన్ చెప్పినాడు కాబట్టి, అదే విధంగా కూడా చేసి చూపిస్తున్నాడు కాబట్టి రేపు జగన్ ఇంటికి పంపించే కార్యక్రమం కూడా ప్రజలందరూ కలిసి చేస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఈరోజు అసలు మేము జనసేన కలిసినామంటేనే ఆయనకి అసలు ఎంత డల్ అయిపోయినాడంటే ఎక్కడ చూసినా కూడా పెట్టిన క్యాండిడేట్లని మళ్ళీ మారుస్తామా, మళ్ళీ అక్కడ పెడతామా అని చెప్పి ఆలోచనలో ఉన్నాడే. కానీ నిజంగా కూడా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం కలిసి పార్టీ ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి అభివృద్ధి పనులకు ముందుంటున్నామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఎప్పుడు వచ్చినా నేను ఈ గూళ్యం గ్రామానికి ఎంత ఆదరణతో ఆదరిస్తున్నారంటే వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమించు.